ఇక చూడు, ఇక చూడు, మరో ఆటో డ్రైవర్ బలవన్మరణం. మహాలక్ష్మి పథకంతో తగ్గిన గిరాకీ, కీస్తీల కోసం ఫైనాన్స్ సంస్థ వేధింపులు. పురుగుల మందు తాగిన ఉపేందర్ 50 రోజులలో 10 మంది ఆత్మహత్య. 15 ఆటో డ్రైవర్ల బంద్, ఆటో కార్మిక సంఘాల పిలుపు, ప్రభుత్వం స్పందించాలి TATU అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక revanthreddy నిన్నేమనాలి, ఏం చెప్పాలి చెప్పు. నాడు తెలంగాణ ఉద్యమంలో నీ కాంగ్రెస్ ప్రభుత్వం వల్లనే, నీ ప్రభుత్వం వల్లనే, సెంట్రల్లో ఉన్న నీ ప్రభుత్వం వల్లనే 1200 మంది విద్యార్థులు అమరవీరులైండు, 1200 మంది తల్లుల గర్భశోక ఈ రోజు ఆ పాపం దాకింది. అన్ని ప్రధాని అందుకే అయితే లేడు రాహుల్ గాంధీకి పాపం దాకింది. ఈ రోజు నాడంటే తెలంగాణ రాష్ట్రం కోసం ఆ ఏంది పిట్టల్లా రాలిపోయింది. ఇవాళ దేనికోసమే? నీ యొక్క అధ్వానమైన ప్రభుత్వ పరిపాలన వల్ల ఈరోజు వీళ్ళు నేల రాలుతున్నారు. ఆటో డ్రైవర్లు ఇలా నేల రాలుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎంత దారుణమైన పరిస్థితి అండి తెలంగాణ ప్రజలారా. ఆటో డ్రైవర్లు మరణిస్తా ఉంటే కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తుంది. దున్నపోతు మీద వానబడ్డట్టున్నది ఈ ప్రభుత్వానికి. అరే చనిపోతున్నారా భయ్ ఇక్కడ? ఒకసారి ఆలోచించండి తెలంగాణ ప్రజలారా, ఒక్కసారి ఆలోచించండి. ఆటో డ్రైవర్ అన్న జీవితాలు ఆగమైపోతున్నాయి నా తెలంగాణలో. చూడుర్రి, 50 రోజులు 10 మందిని బలి తీసుకునేది ఇది ప్రభుత్వ హత్యనే, ఇది బరాబరి ప్రభుత్వ హత్యనే. ఆటో డ్రైవర్ల జీవితాలతోని ఈరోజు వాళ్ళ బతుకులు చూడుర్రి తెలంగాణ ప్రజలారా, చూడుర్రి. ఆటో డ్రైవర్ల జీవితాలు ఆగమైపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఇలా గిదా గిదా మనం కోరుకున్నది ఇంత అధ్వానమైన పరిస్థితి. ఛీ, ఏం ప్రభుత్వం అనేది?